ఎవరండి
ఎవరు ఎవరు
వీళ్ళ మిసెస్ సార్, వీళ్ళ మిసెస్ హాస్పిటల్ వెళ్ళింది. రండి ముందర రండి సార్.
ఇదే ఇప్పుడు ఉన్నది?
ఇదే పీకేసి ఇక్కడ కొట్టినారు.
అచ్చా,
ప్రజెంట్ దాంట్లో ఉన్నాడు. నూట ఇరవై ట్రిప్పుల దాకా మనం సీజ్ చేసాం సార్ వాళ్ళ దగ్గర ఉంటే. అది టూ హండ్రెడ్ రూపీస్ చొప్పున ఇందిరమ్మ ఇండ్లకు డిస్పోజ్ చేయమని చెప్ చెప్పేసాం సార్.
మరి చేసేసి చేసి మొత్తం దాన్ని అటాచ్ చేసి పంచనామా ఇచ్చేసి పడ్డాయా?
టోకెన్స్ కూడా ఇచ్చారు సార్. టోకెన్ కూడా ఇచ్చిన అర్బన్ టౌన్.
ఇరవై వాలింగ్ ఇరవై స్లాబ్ వరకు క్లియర్ వచ్చింది సార్.
మండలం ఉందా రిపోర్టు? మండలం
Yes sir.
అయిపోతుంది.
వాళ్ళు రెండు వస్తున్నారు
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయమ్మా? ఏమైనా లోకల్ ఇష్యూస్?
ఉసుక ఒకటి మనకు
ఇసుక, నేను ఇసుక మొన్న స్ట్రీమ్ లైన్ చేస్తున్నాము, ఇప్పుడు అందిస్తాము. తహసీల్దార్ రెవెన్యూ అన్ని మండలాల్లో తహసీల్దార్ ఇన్ఛార్జ్గా పెట్టినాము. ఏదైనా తహసీల్దార్ తహసీల్దార్ ఆర్డీఓస్ కూడా మీరు ఇవ్వండి. మీరు ఇట్లా ఇస్తుంది శాండ్ ఇందిరమ్మ ఇసుక శాండ్ అవైలబుల్ సఫిషియెంట్ ఉంది, ఎక్కడ ఏమని కొరత లేదు అనేది వాళ్ళు ఎట్లా చాలా ప్రాసెస్ అనేది కూడా ప్లస్ మన తరపు నుంచి ఇవ్వండి, ఆర్డీఓస్ తరపు నుంచి కూడా లోకల్ లెవెల్ ప్రెస్ కూడా చెప్పండి.
చెప్తాను సార్, ఇస్తాం సార్. సార్ ఇస్తాం సార్. మా లెవెల్లో మీటింగ్ మా
తహసీల్దార్
బేస్మెంట్ బేస్మెంట్ గ్రావెల్ కూడా ప్రాబ్లం అవుతుంది sir.
లెవెల్లో కూడా మీటింగ్ కండక్ట్ చేస్తాం Sir.
Khammam should be first district, first district కావాలా రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు మొత్తం పూర్తి చేసుకునేది.
Madam
ఇది అంతకుముందు దీని పేరు ఏంటంటే సార్, రేకుల కాలనీ.
ఇప్పుడు ఇందిరమ్మ కాలనీ కావాలి.
మేడం మేడం గారు వచ్చినప్పుడు, ఎలక్షన్ కోసం వచ్చినప్పుడు చెప్పారు, మీకు మొత్తం కాలనీలు కట్టిస్తాం ఇక్కడ అని. అదే మాట మీద ఖచ్చితంగా మొదలు పెట్టారండి.
వెరీ నైస్, వెరీ నైస్. చేసి తొందరగా కట్టించామా, మంచిగా చేయించండి అమ్మా. మీకు మంచి మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు అందరూ. బాబు మంచి యంగ్ ఉన్నావు కాలనీ మొత్తం అందరికి జాగాలు ఉన్నాయి. అయితే మీరు లోకల్ లెవెల్లో విజిలెన్స్ పెట్టాలి.
ఇది మీరు అన్నట్టు నైట్ కూడా కొట్టేస్తాడు సార్.
అదే అంటున్నా. సో అట్లా కాకుండా ఎందుకంటే లోకల్ మీకు తెలుసు, మీరు వాళ్ళు చేసి మీరు ఆపారు అనుకోండి, వాళ్ళకి భయం ఉంది కమ్యూనిటీ, అరే నువ్వు చేయడం వల్ల ఇప్పుడు అందరికి క్యాన్సిల్ అవుతుంది ఇందిరమ్మ ఇండ్లకి అని చెప్పి మీరు దగ్గరుండి చేపిస్తే మా తరపు నుంచి ఇవ్వడానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
తెలుసు సార్. అవును అవును.
ఓకే, చేసి మీరు లోకల్ లెవెల్లో లీడ్ చేయండి,
మీరు చెప్పినట్టు సింగరేణి బెస్ట్ సార్, మా తలనొప్పి లేకుండా ఉంటుంది.
ఆ పక్కనే ఉంది సార్, రెండు కిలోమీటర్లు.
చేద్దాం చేద్దాం.
లేదు మాట్లాడతారు సార్.
ఓకే, ఈ మండలానికి ఫాస్ట్గా చేయించేసేద్దాం.
ఓకే సార్. ఈరోజు
గుడ్,
అయితే మేడం గారు కూడా లెటర్ పెట్టారండి ఆల్రెడీ, మరి మరుం కావాలని.
ఓకే చేస్తాం.
అదే
నేను మేడం గారితో కూడా చెప్పి ఎమ్మెల్యే గారితో చెప్పించాను సార్ వాళ్ళకు.
ఓకే ఓకే, తొందరగా చేయించాం. తొందరగా కట్టండి, చేసి గృహప్రవేశం పిలవాలా, సరేనా?
ఇదే చేద్దామని చేసాం.
భోజనం పెడతారా పెట్టరా?
పునాది కట్టించుకోలేదు. సొంతం కట్టుకున్నారు. అందరూ స్లాబ్లు.
కట్టుకుంటున్నావా మరి?
మొత్తం ఇరవై ఇళ్ళు ఇచ్చారు సార్.
బిల్లా పెండింగ్ ఉందా బాస్?
సార్ ఎవ్రీ మండే ఎస్ సార్.
ఎల్లుండి కల్లా వచ్చేస్తాయమ్మా డబ్బులు.
ఇరవై ఇళ్ళు ఇచ్చారు సార్. మాకు ఇరవై ఇచ్చారు సార్. ఇరవై కూడా ఫాస్ట్.
ఎంత వన్ ల్యాక్
One lakh sir basement కంప్లీట్గా బాగా
చేసి మంచి తొందరగా కట్టుకుని. ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మేము కూడా చెప్తున్నాం లేదు సార్, ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఎలా ఇచ్చిందో అలా కట్టాల్సింది, వేరే రకంగా కడితే కుదరదని చెప్పి
ఏమైనా ఉందా ఇక్కడ? ప్రజెంట్ ఏం లేదా? ఇందులో బిల్లు అన్నిటి కూడా
ఆల్రెడీ వీళ్ళు తెప్పించుకుంటున్నారు సార్.
ఇక్కడ ఎక్కడ నుంచి ట్యాగ్ చేస్తారు?
ఇక్కడ నుంచి అంటే మనం
మనకు టీఎస్ఎం ఇక్కడ పెడతాను
కన్స్ట్రక్షన్స్కి కొంచెం
అంటే ఆల్రెడీ ఏంటంటే సార్ వీళ్ళు రాజమండ్రి
సత్తుపల్లి
వాళ్ళకి ఇబ్బంది పట్టరు. గ్రావెల్ కూడా ఇందాక మనం చెప్పినట్టు
చెప్పినాం సార్. అది గ్రావెల్ కూడా ఇక్కడ పక్కనే కదా మనకు సింగరేణి, అలా కూడా చెప్పు.
పక్కన మళ్ళీ ఎంపీ ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ వస్తాను. ఓకే, నేను
చూడండి సార్, మీరు చూడాలి,
ఇవి నువ్వు
వస్తాను.
మీరు చూస్తేనే కొంచెం
ఇంట్లో పోయేదాకా రెడీ చేసి సార్ తీసుకొస్తాం. మళ్ళీ కంప్లీట్ చేసి చెత్తేసి.
అదే మీరు ఇల్లు కంప్లీట్ చేయండి, నేను వస్తాను ఇక. యాజ్ అండ్ when complete అయినప్పుడు పడిపోతా ఉంటాం. ఫస్ట్ అంటే ఫస్ట్ కావాలమ్మా, వర్క్ చేయాలి అట్లా.
ఫస్ట్ మా అది చేస్తున్నాం
మేము అన్ని సపోర్ట్ ఇస్తాం. చేసి ఫస్ట్ రావాలి. సత్తుపల్లిలో ఇప్పుడు అయితే మాదే ఫస్ట్ అని చెప్తున్నారు. మీరు మరి చేసి పెనుబల్లి ఫస్ట్.
మా మండలం సార్, నియోజకవర్గం మా మండలంలో సార్
అదే సత్తుపల్లి వాళ్ళు చెప్తున్నారు, మాది మా మండలం ఫస్ట్ వస్తుంది సార్ ఈ నియోజకవర్గంలో. ఆలేరుగా ఇక్కడ చేయండి మరి చేస్తున్నారు.
అందరికీ పేరు వస్తుంది సార్, మీకు మాకు అందరికీ వస్తుంది కదా సార్. ధన్యవాదాలు సార్.